ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం బోడే నాయక్ తాండా వద్ద మిరపకాయల కూలీలతో వెళుతున్న ఆటోను ఢీకొనడంతో ప్రమాదం చోటు చేసుకుంది. లారీ శ్రీశైలం నుంచి దోర్నాల వైపుగా వచ్చే క్రమంలో ఆటోను అధిగమించిపోయి లారీ చివర ఉన్న గొలుసు ఆటోకు తగులుకోవడంతో ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో ఐదుగురు తీవ్రంగా గాయపడ్డారు. సమాచారం అందుకున్న వన్ not eight సిబ్బంది క్షతగాత్రులను హుటాహుటిన పెద్దదోర్నాల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. వీరిలో ఐదుగురికి తీవ్ర గాయాలు కావడంతో పెద్దదోర్నాల ప్రభుత్వ వైద్యులు చికిత్స అందిస్తున్నారు. భూమిని అంకమ్మకు ఎడమ చేయి విరగ్గా లక్ష్మికి కుడికాలు విరిగింది. శ్రీరాములు, మల్లికాలకు చేతులు విరిగాయి. ఇటువంటి ఆటో ప్రమాదాలు ఇటీవల కాలంలో పరిపాటిగా మారాయని స్థానికులు అంటున్నారు.
ముందు కూర్చున్న వాళ్ళకి ఏదైనా మంచి దెబ్బ తగిలింది.
ఇదిగో ఇదిగో.